Preview, preview.
Welcome to D N B news. Munagala మండల పరిధిలోని నరసింహపురం గ్రామంలో పేదలకు ఉచిత సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు గుండు లక్ష్మీనారాయణతో కలిసి గ్రామానికి చెందిన సామాజిక ఉద్యమకారులు డాక్టర్ వేముల సత్యనారాయణతో కలిసి పాల్గొని సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదవారికి ఉచిత సన్నబియ్యం పంపిణీ చేయడం అభినందనీయమని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఆరు కేజీల ఉచిత సన్నబియ్యం పంపిణీ చేయడం అభినందనీయం.
తెలంగాణ రాష్ట్రం పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా, అంటే భూస్వాములే కాకుండా, దొరలే కాకుండా, సంపన్నులే కాకుండా ప్రతి పేదవాడు కూడా సన్నబియ్యం సన్నబియ్యం తినాలని చెప్పి చెప్పేసి ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబంలో కూడా సన్నబియ్యం వాళ్ళు వండుకుని తినాలని చెప్పిన ఉద్దేశంతోనే నాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన పార్టీ పెట్టిన మొదటిలోనే పేదలకు రేషన్ బియ్యం పంపించాలని చెప్పని, కూడు గూడు గుడ్డ అని చెప్పని చెప్పనేసి ఒక నినాదంతోనే ఆ రోజు నాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ బియ్యం ప్రవేశపెట్టినాడు. నేడు దాన్ని కొనసాగింపుగా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి చొరవతోనే యావత్ భారతదేశంలోనే ఇది ఒక కలికితు రాయిగా మిగలబోతుంది. ఈ ఇదే ఇదే ఈ పేదలకు అందించే రేషన్ బియ్యం ఏ ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ప్రజాప్రతినిధులు మారినా కానీ ఈ పథకం కొనసాగేలాగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని అంటే తీసుకు ఆమోదించేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో ముఖ్యంగా వారికి ఈ సన్నబియ్యం పథకం అయితే ఎంతో లబ్ధి చేకూరుతుందని చెప్పని చెప్పని, కనీసం ఒక పూట తినాలని చెప్పని చెప్పంటే గతంలో ఇచ్చిన బియ్యం పక్కదారిన దొడ్డిదారిన పోయేది. కానీ ఈరోజు ప్రభుత్వాలు ప్రజాప్రతినిధులు ఎంతో ఎంతో మంది మారినా కానీ నేడు ఈ ఆలోచన చేయడానికి కూడా ఎవరు ముందుకు రాలేదు. కనీసం ఈ ఆలోచన చేసుకొచ్చేసి పేదవారికి కడుపు నింపాలని చెప్పని చెప్పని చేస్తున్నా దాన్ని పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఒక సామాజిక ఉద్యమకారుగా నేను స్వాగతిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా భవిష్యత్తులో కూడా కొనసాగించాలని చెప్పి చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.